హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to నా హర్రర్ జర్నీలోకి మీకందరికీ స్వాగతం. ఇందులో పారానార్మల్ యాక్టివిస్ట్ అయిన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారు ఫేస్ చేసిన ఎన్నో ఎన్నో spine chilling and terrifying experiences ghost lovers అందరికీ నచ్చుతున్నాయి అండ్ వాళ్ళందరినీ ఎంటర్టైన్ చేస్తున్నాయి అనుకుంటూ ఆశిస్తూ, ఇక ఇవాల్టి వారి ఇంకొక వెన్నులో వణుకును పుట్టించే అనుభవం ఏంటో తెలుసుకుందాం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీరు కూడా స్టేషన్ నెంబర్ సెవెంటీన్లోకి వచ్చేసి అలాగే వీడియోని కూడా లైక్ చేసేయండి. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
స్టేషన్ నెంబర్ సెవెంటీన్లో ఇవాళ మీరు షేర్ చేసుకోబోయే ఇంకొక స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటి? మేమందరం చాలా క్యూరియాసిటీతో వేస్ట్ చేస్తున్నాం.
అవునా? వింటున్న కథలు నచ్చుతున్నాయా?
బాగుంటున్నాయి, ఎందుకంటే అవి కథలు కాదు కదా, అనుభవాలు కదా.
అనుభవాన్ని కథగా చెప్పినప్పుడు అంటే నాకు అనుభవం, వినేవారికి కథ కాబట్టి ఎలా అనిపిస్తున్నాయి
కథ. అవును, బాగుంటున్నాయి. ఎందుకంటే అసలు అవి ఏదో ఒక ఇదిలాగా కాకుండా, ముందు స్టేషన్లో మీరు ఏం చెప్పారు, అది ఆత్మలన్నీ ఒకే చోట.
అని నేను ఎక్కడ చూడలేదు, మళ్ళీ ఒక్క దగ్గర చూశాను, ఒక దగ్గర అంతే.
అదే అంటున్నాను నేను. ఒక అనుభవానికి ఇంకో అనుభవానికి అసలు సంబంధం అనేది లేకుండా ఒక్కో అనుభవానికి ఒక్కో రకం తెలియదు.
అసలు అట్లా భయపెడతాయని కూడా తెలియదు అసలు. ఏదో పిడకలు రావటం వేరు, ఎక్కడో గాలి తిరుగుతుంది అనుకోవటం వేరు, ఇవి వేరు.
స్వయంగా వేస్ట్ చేయడం అనేది వేరు.
ఓకే, మనకు తెలిసిన విషయాల వల్ల ఎవరికి ఉపయోగం ఉన్నా మంచిదే అని ఆ పని కొన్నాళ్ళు చేసాం. కానీ అది నాకు పనికొస్తుంది, పారానార్మల్ థింగ్స్ గురించి పనికొస్తుంది, వీటికి పనికొస్తుంది అని చేస్తే చాలా భీభత్సాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒకసారి స్పిరిట్ బోర్డ్ వేసినప్పుడు ఏం జరిగిందో చెప్తాను ఇప్పుడు.
ఓకే.
సమ్ చేంజ్ అది ఎవరు ఊహించరండి. సో welcome to నా హర్రర్ జర్నీలో అందరికీ స్వాగతం అండ్ నమస్కారం. ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే ఒకసారి నేను లేనప్పుడు, నేను బయటికి వెళ్ళి వస్తాను రా అని చెప్పి ఇంట్లో ఉండమంటే, అంటే ఆఫీస్లో ఉండమంటే, నా స్టూడెంట్స్ నలుగురు నా స్టూడెంట్స్ నలుగురు స్పిరిట్ బోర్డ్ వేశారండి, OUIJA BOARD.
మనకి నమ్మకాల నిజాల్లో చెప్పకుండా దీని గురించి.
చెప్పాను కదా, OUIJA BOARD వేశారు.
అవును,
ఈ OUIJA BOARD వేసినప్పుడు నాకు వెళ్ళిన పని క్యాన్సిల్ అయిపోయి నేను మధ్యలో వచ్చేసాను. నేను నేను వస్తానని వాళ్ళు అనుకోలేదు. సో వాళ్ళు ఏంటంటే మామూలుగా బోర్డు తీసేసి గబగబా సెట్ చేసేసి గబగబా ఏంటంటో వాళ్ళ ఏర్పాట్లన్నీ చేసేసుకుని కాయిన్ ఒకటి పెట్టేసి అన్నీ సెట్ చేసుకుని పెట్టేసుకుని అందరూ క్యాండిల్స్ ముట్టించేసి రెడీ చేసి ఎదురు చూస్తున్నారు దెయ్యం కోసం. కరెక్ట్గా నేను వెళ్ళాను ఆ టైంకి.
కోఇన్సిడెన్స్.
మరేంటి కదా, పెద్ద కోఇన్సిడెన్స్ అది. నేను తలుపు మీద, హే తలుపులు ఎందుకు మూసారా అని అడిగితే వాళ్ళు దెయ్యం టీచర్లో వచ్చిందిరా. ఏం నవ్వుతాం ఆ రోజు, దెయ్యం టీచర్లో వచ్చిందిరా, వచ్చిందిరా వచ్చిందిరా, ఏం లేదు ఏం లేదు. తీరా తలుపులు తీసి చూస్తేనేమో గదులు చీకటిగా ఉన్నాయి. ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ అని అంటే స్పిరిట్ బోర్డ్ వేస్తున్నాను. సరే వెయ్యండి నేను కూడా కూర్చుంటాను అని మొత్తం అందరం కూర్చున్నాం. కూర్చొని వాళ్ళు వేస్తున్నారు, నేను చూస్తున్నాను. నాకు పాల్గొని పార్టిసిపేట్ చేసే ఇంట్రెస్ట్ లేదు ఆ రోజు. వాళ్ళు ఎలా చేస్తారో చూద్దామని చెప్పేసి సరే నేను లెటర్స్ రాస్తాను లేరా అని చెప్పేసి ప్యాడ్ పట్టుకుని కూర్చున్నాను. వాళ్ళు నలుగురు కూర్చున్నారు, నాలుగు వైపులా కూర్చున్నారు. ఇద్దరు మాత్రం వేళ్ళు పెట్టారనమాట. వేళ్ళు పెట్టి నడుపుతున్నారు. నడుపుతూ ఉంటే కొంతసేపు అయ్యేటప్పటికి కాయిన్ కదలటం మొదలెట్టింది. కాయిన్ కదలటం మొదలెట్టిన తర్వాత ఇక్కడికి దెయ్యం అంటే ఈ గదిలో ఏదో ఒక స్పిరిట్ ఉంది కదా, ఎస్ are no చెప్పు అని అంటే ఎస్ అని కొట్టింది. నేను అలా చూస్తున్నాను. చూస్తుండి నీ పేరేంటి అని అడిగారు. అడిగితే ఏదో పేరు చెప్పింది, నాకు ఇప్పుడైతే గుర్తులేవు, ఏదో పేరు చెప్పింది. పేరు చెప్తే నువ్వు ఎలా చచ్చిపోయావు అని అడిగారు వీళ్ళు. నువ్వు ఎలా మరణించావు, ఎలా చనిపోయావు అని అడిగితే రోడ్ యాక్సిడెంట్ అని చెప్పింది. ఓకే, అయితే నువ్వు
అంటే ఏదైనా ఒక వాయిస్ వినిపిస్తుందా అక్కడ?
లేదు లేదు, బోర్డు ఉంటుంది, బోర్డు మీద ఎస్ఆర్ నో ఉంటుంది, వన్ టు నైన్ నెంబర్స్ ఉంటాయి, జీరో ఉంటుంది, next A to Z alphabets ఉంటాయి. వీళ్ళు ఎక్కడైతే స్టార్ట్ ఉంటుందో అక్కడ కాయిన్ పెట్టి ఇలా పట్టుకుంటారు, ఒక వేలుతో ఒక వేలుతో ఇలా పట్టుకుంటారు. పట్టుకుంటే వీళ్ళ ప్రమేయం లేకుండా సోల్ వచ్చిన చుట్టూ క్యాండిల్స్ ముట్టిస్తారు, గదంతా చీకటి చేస్తారు. వీళ్ళ ప్రమేయం లేకుండా సోల్ వచ్చినప్పుడు ఆ కాయిన్ కదులుతుంది. కదిలి నువ్వు వచ్చావా, is there any spirit అని అడిగినప్పుడు ఇక్కడ ఎస్ అంటే ఎస్కి వెళ్తుంది, నో అంటే నోకి వెళ్తుంది, వెళ్ళదు ఇంకా. నో అంటే ఏం లేదు, ఇంకా ఎస్ అంటే ఎస్కి వెళ్తుంది. నీ పేరేంటి అని అంటే రా రాణి అనుకో మామూలుగా, ఆర్ మీదకి మళ్ళీ ఏ మీదకి మళ్ళీ ఏ మీదకి అలా మూవ్ అవుతూ ఉంటుంది.
ఓకే ఓకే, అట్లాగా.
దాని వాయిస్ ఏమి ఉండదు కదా!
హ్మ్.
కాకపోతే అందులో ఒక పెద్ద మెలిక ఏంటంటే, అది మధ్యలో వదిలేయకూడదు. అంటే ఎవరు పడితే వాళ్ళు వదిలేసి చేతులు తీసేసి లేచిపోకూడదనమాట. అక్కడి నుంచి డిస్బర్స్ అవ్వకూడదు. అది కంప్లీట్ చేయాలి. పిలిచిన సోల్‌ని తిరిగి పంపించగలగాలి.
పంపించాలి.
పంపించగలగాలి. లేకపోతే ఇబ్బందులు ఎదురవుతాయి. సో, నేను అక్కడ కూర్చొని ఉన్నాను. చూసుకొని రాస్తున్నాను. పేరేంటి ఏదో చెప్పింది. ఎస్‌తో వస్తుంది పేరేదో చెప్పింది. చెప్పిన తర్వాత వీళ్ళు ఏమడిగారంటే, నేను సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ పాస్ అవుతానా అని చెప్పి ఒక అమ్మాయి అడిగింది. అడిగితే నో అని చెప్పింది అది. <laughs> నో అని చెప్పిన తర్వాత మేము అనుకున్న టార్గెట్‌లో అన్ని హౌసెస్ కంప్లీట్ చేయగలుగుతామా అని ఒక అమ్మాయి అడిగింది. అడిగితే ఎస్ అని చెప్పింది అది.
హ్మ్.
ఆ తర్వాత ఏమో అయితే ఇంక చాలు, నువ్వు చెప్పింది మాకు నమ్మకం కుదిరింది, నువ్వు వెళ్ళిపో అన్నారు వీళ్ళు. You may go please అన్నారు. నో అంది అది.
హ్మ్.
నో అన్నది. రివర్స్ అయింది. నువ్వు ఎందుకు వెళ్ళవు, వెళ్ళిపోవాలి, నువ్వు వెళ్ళిపో, I order you, వెళ్ళిపో అని వీళ్ళు చెప్పడం మొదలుపెట్టారు. ఎన్నిసార్లు చెప్పినా సరే నో అంటుంది. ఉన్నట్టుండి మొత్తం క్యాండిల్స్ అన్నీ పటపటపట ఆరిపోయాయి. అప్పుడు అమ్మాయిలు ఇద్దరికి భయం వేసింది. ఆ తర్వాత ఏమో అక్కడ ఉన్న గోడకి ఉన్నటువంటి వాల్ క్లాక్ ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత వీళ్ళకి నిజంగానే భయం వేసింది. నేను కూడా చూస్తున్నాను ఏమవుతుందా అని. వీళ్ళకి చెప్తున్నాను కదపకండి అని. అలా పట్టుకొని ఉన్నారు కానీ వీళ్ళు చాలా భయంలో ఉన్నారు. పిల్లలు కదా ఎంత చెడ్డ, అప్పటికే ఒక పది పద్దెనిమిది ఇరవై పద్దెనిమిది ఇరవై మధ్యలో ఉంటారు వాళ్ళు. సరే ఇంకా వెళ్ళిపో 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 అని వీళ్ళు ఎన్నిసార్లు అరుస్తున్నా సరే అది నో నో అనే వస్తుంది అది. సరే నీకేం కావాలి అంటే నువ్వు చచ్చిపోతావు అని వస్తుంది, నిన్ను చంపేస్తాను అంటుంది.
హ్మ్.
ఇంక ఇలాగా రివర్స్ అయ్యి అలరబెట్టడం మొదలెట్టింది. కొంతసేపు అయిన తర్వాత అక్కడ మీదన ఉన్న బుక్స్ అన్నీ కూడా దడదడదడ కింద పడ్డాయి. మూడు పుస్తకాలు అక్కడ ఉన్నవే మూడు మూడు పుస్తకాలు దడదడ కింద పడ్డాయి. వీళ్ళు భయపడి మొత్తం వదిలేశారు. అది వదిలేశారు. అక్కడ దాకా నేను ఎంత ట్రై చేసినా సరే ఇంక వాళ్ళు ఉంచలే, వదిలేశారు. వదిలేసిన తర్వాత ఈ అమ్మాయికో నాలుగు లెంపకాయలు, ఆ అమ్మాయికో నాలుగు లెంపకాయలు తగిలిపోయి తపా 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 ఫాట్ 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 కొట్టేసింది. కొట్టేసిన తర్వాత అక్కడ గాజు టీపాయ్ ఉంటే అది బదలగొట్టేసింది. అక్కడ వీణ ఉంటే ఆ వీణ తీగలన్నీ పటపటపట తెగిపోయాయి. అలాగా బీభత్సం చేస్తున్నది అది.
అంటే ఆకారం ఏం కని అవన్నీ అక్కడ అలా జరుగుతూ
ఏం కనిపించదు, అలా జరిగితే అంతే తప్ప ఏం కనిపించదు, ఏం కనిపించదు. అలాగా నేను అలా కూర్చున్నాను మధ్యలో. మధ్యలో ఏంటంటే ఒక రకమైన సుడిగాలిలాగా గిర్రని తిరుగుతుందనమాట.
తిరుగుతున్నప్పుడు నే ఏదో ఒకటి చేసి ఆపాలి కదా!
అవును.
ఏదో ఒకటి చేసి ఆపాలి కదా! నేనేం చేయాలా అని ఆలోచించి నాకు తోచిందేదో నేను చేశాను. చేసి దాన్ని ఆ OUIJA BOARDని ఇలా క్లోజ్ చేశాను. క్లోజ్ చేసి దాని మీద ఇలా పెట్టి దాని మీద ఇంకో రెండో చేయి పెట్టి నేనేదో కమాండ్ చెప్తున్నా. కమాండ్ చెప్తుంటే గాలి ఆగట్లేదు ఎంతసేపటికి. ఇది లాభం లేదని చెప్పేసి ఎదురుగా కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకొని నేను కమాండ్ చెప్తున్నా దాన్ని వెళ్ళిపోమని. వెళ్ళిపోమని అంటే అదేమంటుంది, ఆటలాడుకోవడానికి నేను దొరికానా? అది మనసులో నాకు వినిపిస్తున్నాయి అనమాట. ఆటలాడుకోవడానికి నేను దొరికానా? ఏ కావాలనుకుంటే ఆడుకోవడానికి వేరే ఆటలు లేవా? స్పిరిట్ గేమ్తో ఆటలాడుకోవాలా? మీరు నన్ను ఎందుకు పిలిచారు? పిలిచిన వాళ్ళు నాకు ఇప్పుడు బాడీ కావాలి, నేను అనవసరంగా రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాను, నేను ఉన్నంతకాలం నాకు బాడీ విలువ తెలియలేదు, సో ఇప్పుడు నాకు అనిపిస్తోంది, నేను చాలా కాలం నుంచి ఒక బాడీ గురించి వెతుకుతున్నాను, ఆ పిల్ల నాకు బాగా నచ్చింది, నేను ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోతానంటది అది.
అయ్యో!
అందులో ఒక అమ్మాయిని.
హ్మ్.
అప్పుడు ఇంకా సీరియస్గా తీసుకోవాల్సి వచ్చింది. అలాగా తీసుకెళ్ళిపోవడం ఏంటి, అంతా నీ ఇష్టమేనంటే నడు అసలు ఇక్కడి నుంచి బయటికి పో బయటికి అని చెప్పేసి కొంచెం స్ట్రాంగ్గా నేను నేను చేయాల్సింది ఏదో నేను చేసింది. ఒక అరగంట తర్వాత అదంతా సద్దుమణిగి ఎక్కడిదక్కడ ఖాళీ అయింది. ఖాళీ అయిన తర్వాత ఏదైతే తీసుకెళ్ళిపోతానో అని అది చెప్పిందో ఆ అమ్మాయికి ఫెయింట్ అయిపోయింది. అమ్మాయి ఫెయింట్ అయిపోయి చాలా నీరస పడిపోయింది. ఒక రోజంతా రెస్ట్ తీసుకున్న తర్వాత కానీ ఆ ప్రాబ్లం తీరలేదు. ఆ తర్వాత మేమేం చేసామనంటే అది నిప్పు పెట్టేసాం OUIJA BOARDకి. వాళ్ళ చేత చేయించాను నేను. చేయించేసి మొత్తం కాయిన్తో సహా మొత్తం అన్నీ నిప్పు పెట్టించి పారేయించాను అనమాట, తగలబెట్టించాను. తగలబెట్టించిన తర్వాత నేను దగ్గర లేకుండా అటువంటివేవి చెయ్యొద్దు అని ఖచ్చితంగా వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి జరిగిందంతా వాళ్ళకి చెప్పి ఇలాగన్నదని చెప్పి తగ్గిన తర్వాత జరిగిందంతా వాళ్ళకి చెప్పి ఇదంతా చేసి ఇందులోంచి బయటపడడం అయింది.
చెప్పారు. హ్మ్.
ఆ అమ్మాయి ప్రశాంతంగా బయటపడడానికి ఆమెకు చాలా కాలం పట్టింది ఇందులో. సో ఈ ఆటలు ఎవరు పడితే
మళ్ళీ సోల్‌ని పిలిచేసరికి, బాడీని చూసేసరికి మళ్ళీ కోరిక వచ్చింది.
అంతే కదా మరి.
అవును.
అదేగాక ఇటువంటివి ఆ పిల్లలు ఆడుకునే ఆటలైతే కాదు, పిల్లలు ఆడుకునే ఆటలు కావు, ఆటలు ఆడుకోని ఆటలు ఆడుకోవడానికి పిలిచే విషయాలు కావు.
అవు అవును.
Very very dangerous and serious play ఇదంతా కూడా.
హ్మ్. హ్మ్.
సో మాకు సంబంధించి నేను కంటితో చూసినటువంటి ఒక OUIJA BOARD failure ఇది.
హ్మ్.
కరెక్ట్గా ఆత్మని కమాండ్ చేసి పంపించగలిగే కెపాసిటీ ఉన్నవాళ్ళు లేకపోతే అవి చాలా అల్లరి పెడతాయి.
చాలా. అవును.
సో ఈ విషయంలో ఎవరైనా OUIJA BOARD ఆడాలి అనుకుంటే దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకుని ఆడడం మంచిది. ఇది కానీ తర్వాత చార్లీ చార్లీ కానీ
తిరిగి పంపాల్సిన కమాండ్ ఉన్నప్పుడే దాన్ని మనం ఇన్వైట్
అంతే, ఆ సోల్ కెపాసిటీ మనకు ఉండాలి, లేకపోతే చాలా కష్టం. చార్లీ చార్లీ కానీ OUIJA BOARD కానీ, తర్వాత ఏంటి ఏం పేరు అది, అద్దంలోకి చూస్తాం, Bloody Mary. Bloody Mary కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి ఆటలు మాత్రం, డెవిల్స్తో ప్లే మాత్రం వద్దండి. ఎందుకంటే దేవుడితో మనం ఎంతన్నా పెట్టుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు, కానీ ఇలా దెయ్యాలతో మాత్రం మనం ఆటలాడడం అంత మంచిది కాదు. దానికి సంబంధించిన కెపాసిటీ ఉంటేనే అందులోకి ముందుకెళ్ళాలి, లేకపోతే లేదు. భయం లేకపోవడం వేరు, వాటితో ప్లే చేయటం వేరు. ఈ రెండింటికి చాలా తేడా ఉంది. డెవిల్ ప్లేస్ ఎప్పుడు చేయకండి.
అవును,
మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చేసినా మీరు ఒప్పుకోకండి. సో ఈ ఇన్సిడెంట్ కూడా మీకు నచ్చిందని ఆశిస్తూ మరొక మంచి భయపెట్టే అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంటే then bye bye.
ఇదండి మన స్టేషన్ నెంబర్ సెవెంటీన్ ఎక్స్పీరియన్స్. ఇక మరొక భయపెట్టే అంశంతో, అనుభవంతో మళ్ళీ మిమ్మల్ని చేరేంత వరకు thank you so much.